వీళ్ళందరూ ప్రాక్టీస్ మ్యాచ్ల్లో 20 ఓవర్లకు 250 260 కొడతా ఉంటారు. వీళ్ళ బౌలర్ కాన్ఫిడెన్స్ మొత్తం దెబ్బతీసేది వీళ్ళే.
మొత్తం
బౌలర్ కాన్ఫిడెన్స్ మొత్తం వీళ్ళు ప్రాక్టీస్ సెషన్లోనే దెబ్బతీస్తారు. మరి నువ్వు హాట్స్టార్ వాడికి వెళ్ళి అలా నేను ఆడతలేదు సరిగ్గా, నాది పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఆ యాడ్ వేయొద్దని చెప్పొద్దా నువ్వు? మనం ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉంటామో నితీష్ రెడ్డి వస్తాడు, ఒక్కడుగులో ట్రోఫీ కోల్పోయాం, ఈసారి మా వైల్డ్ ఫైర్ ఆడ చూస్తాడంటే నాకు ఫోన్ పగలగొట్టాలన్నంత కోపం వచ్చిందిరా. ఎందుకంటే వాళ్ళేమో ఆడరు, ఆడి సావరు, ఆ టీం ఏందో నాకు అర్థమయ్యే సావదు.
మెయిన్ దరిద్రం ఉందా నీకు?
నాకు ఏ దరిద్రాలేదు, ఒకటి తర్వాత ఒకటి గ్యాప్ ఇయ్యడురా. 1-2 రన్స్ ఓడిపోతే అది ఒకే, 11 రన్స్ తేడా ఓడిపోయారు, వన్ సైడ్ మ్యాచ్ అయిపోయి.
అవును అవును అది
లిటరల్గా నేను చూసేటప్పుడు మ్యాచ్ వన్ సైడ్ అయిపోయింది, నేను పడుకున్నాను నేను, ఎందుకంటే గెలిచాం కదా.
బెదరు బాయ్ లే లే బాయ్ బెదరు.
ఏ ఏదిరా పో, నిద్రపోతున్నా, మంచి నిద్రమత్తులో ఉన్నావు.
ఏందిరా వీడియో చేద్దాందా?
రేపు చేస్తాలేటో నేను పో, ఎటు రాజస్థాన్ గెలుస్తుంది కదా పో, నాకు మంచి నిద్రలో ఉన్నాను, బాగా టైడ్ అయిపోయి ఇసుకిచ్చి బాగా నన్ను.
ఏందిరా రాజస్థాన్ గెలిచేది? అయిపోయింది మ్యాచ్ అక్కడ, RCB గెలిచిందాడా.
రే నువ్వు నిద్రపోతున్నప్పుడు జోకులు గీకులు కాదు, నాకు ఫుల్ నిద్రలో ఉన్నా, నాకు రాజస్థాన్ గెలిచిందని తెలుసు, రేపు పొద్దున్న చేద్దాం పోరాటం, నాకు నిద్ర వస్తుంది.
ఓవర్ యాక్టింగ్ చేయకుండా ఇది ఒకసారి ఇది చూడు, ఒకసారి ఇటు చూడు, ఇదిగో స్కోర్ చూడు, ఇదిగో చూడు.
ఏందిరా RCB 1/11 రన్సా? ఏందిరా నువ్వు మాట్లాడేది?
మరి అదే టర్నింగ్ అట్ట చేస్తుంది RCB.
RR ఓడిపోయిందా?
ఓడిపోయింది.
RR ఓడిపోతే వన్ సైడ్ మ్యాచ్ అయితే.
వన్ సైడ్ లేదు, టూ సైడ్ లేదు, నువ్వు రా తొందరరా, మాట్లాడాలి, చాలా ఉంది మాట్లాడాల్సింది.
ఈ అమ్మ జీవితం.
గాలి చూపు నేస్తమా గుండెలోన తాకిడివా, యుగ యుగాల మ్యాచ్లు గళ్ళుమంటూ పోయాయా. అది
అది కాదురా, నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లేదురా.
నీకు నమ్మబుద్ధిగానే ఉంటది. ఆశ్చర్యం, నువ్వు ఎంత ఆశ్చర్యపోయావే. 3-4 మ్యాచ్లు ఎట్టాగే ఆశ్చర్యపరిచారు RR వాళ్ళు. నేను ఎంత బాధకు లోబడి ఉండాలి, ఎంత క్షోభకు గురై ఉండాలి. చేతిలోకి వచ్చిన మ్యాచ్ అట్ట అయిపోయింది. ప్రతిసారి దరిద్రం RCB RCB అంటారు చూసావా?
అది కాదురా, అదంతా వదిలేసి నేను చూసినప్పుడు వన్ సైడ్ అయిపోయింది మ్యాచ్.
వన్ సైడ్ అరే నీకు 18వ ఓవర్లో 22 రన్స్ కొట్టారా.
వికెట్లు చాలా తక్కువ ఉన్నాయి, కొట్టాల్సినవి తక్కువ ఉన్నాయి.
18th ఓవర్లో 22 రన్స్ వచ్చింది భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో.
లాస్ట్ 2 ఓవర్లకి
2 ఓవర్లో 19 ఏమో కొట్టాలంతే.
2 ఓవర్లకి 18 కొట్టాలా?
18 కొట్టాలా, 18 కొట్టాలి. ఒక రన్ ఇచ్చాడు, ఒక రన్ ఇచ్చి 2 వికెట్లు తీసాడు మావాడు.
ఒక్క రన్ ఇచ్చి 2 వికెట్లా? ఏందిరా ఏంది 19th ఓవర్లో ఒక రన్ ఇచ్చి 2 వికెట్లు తీసాడా?
సరదాగా అవునా జాష్ అంతేగా మరి, ఇష్టంగా మన ఇదిగో నీ కళ్ళారు చూపిస్తాడు.
హేజిల్వుడ్
ఆ ఓవర్ ఎంత చక్కగా చేసాడు చూడు. ఫస్ట్ బాల్ సింగిల్ అంతే, తర్వాత డాట్, తర్వాత వికెట్, తర్వాత వికెట్, ఆ తర్వాత డాట్, ఆ తర్వాత డాట్. అది ఫస్ట్ బాల్.
మతి బాగా కొడుతున్నావు. ఆ ధ్రువ్ జురేల్ కూడా బ్రహ్మాండంగా ఆడాడు కదరా స్టార్టింగ్లో, స్లోగా ఆడినా కూడా.
జురెల్ కూడా బ్రహ్మాండం. అరే చెప్పేది చెప్తున్నా మీకు అర్థం కావట్లా. RR స్టార్టింగ్లో అంత బాగానే ఆడిద్ది, లాస్ట్కి వచ్చిన తర్వాత చేతికి అవతల వాళ్ళకి మ్యాచ్ చెడిపోయింది. అసలు అది పక్కన పెట్టు, మనోడు నెంబర్ 1 ఆడుతున్నాడు, వెనకాల కీపర్కి క్యాచ్ వెళ్ళింది జురెల్ది.
ఎవరు?
అది పెద్ద విషయం కాదని చెప్పి అనుకున్నారు మామూలుగా. ఏదో పోతే పోయిందిలో అప్పీల్ చేద్దాంలో ఊరక వెనకాల నుంచి కీపరు
అంటే 2 రివ్యూలు ఉన్నాయి కదా, ఎటు 18th over కదా 19th over కదా తీసుకున్నారా?
తీసుకున్నా తీసుకోలే అని చెప్పాను. వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా లేదు ప్లేయర్స్కి, ఊరక తీసుకోలే అని అంటే సర్లే పోయేది ఏముందని చెప్పి నవ్వుతూ తీసుకున్నారు రివ్యూ.
ఊరక ఏదో దరిద్రం, ఏం దరిద్రం ఇది.
మ్యాచ్ టర్న్ అయింది ఆడే మ్యాచ్ టర్న్ అయింది,
వీళ్ళు RR వాళ్ళకి మ్యాచ్లు గెలవటం రాదేంది?
ఆడే మ్యాచ్ టర్న్ అయింది.
ఫస్ట్ దాకా అంతా బాగా ఆడతారు, లాస్ట్ ఓవర్లో పోగొడతారు, లాస్ట్ మూమెంట్లో
మరి అదే కదా, since 4 matches I'm bearing that.
ఏమో 18 ఓవర్లో 22 రన్స్ కొట్టి అంత మొమెంటం ఉండి 19th ఓవర్లో.
షిఫ్ట్ చేసి పడేసి నేను అయిపోయింది, వస్తాడు లీడు, RR గెలిచేటరా అబ్బా, RR కంబ్యాక్ ఇచ్చింది అనుకున్నా.
ఆహా అది కాదు అది కాదు అది కాదు, అది జైష్వాల్ గీష్వాల్ అందరూ బాగా ఆడుతున్నారు, నితీష్ రాణా అందరూ కొడతా ఉన్నారు, పరాగ్ భయంకరంగా కొడతా ఉన్నాడు.
అందరూ ఆట వచ్చిన వాళ్ళందరూ చక్కగా ఆడారా.
మరి మ్యాచ్ ఆ టర్న్ అయింది.
చెప్పాను కదా, లెఫ్ట్ ఆర్మ్ విసిరి మింగే బౌలర్ ఉన్నాడు కదా మా దగ్గర, అతను రాట రాట వికెట్ తీసాడు.
కృణాల్ పాండ్యానా? కృణాల్ పాండ్యానా?
కృణల్ పాండే రాట రాట వికెట్ తీసి
ఈడు దరిద్రపోడు, ఎంత దరిద్రపోడు అంటాడు. నేను RR తీసుకున్నప్పుడే ఆడు చేస్తాడు. ఆహా మనకు ఆపోజిట్లో ఉన్నప్పుడే ఆడు చేస్తాడు.
మామూలు కూడా కాదు కదా, టర్న్ చేసి పడేసాడు అక్కడ. అక్కడ నుంచి స్లో డౌన్ అయింది కొంచెం మ్యాచ్. బట్ స్టిల్ RR వాళ్ళు కంబ్యాక్ చేశారు. మీ పిరుదుల ఇతను ఉన్నాడు చూసావా, అతను 8 వాళ్ళకి 11 కొట్టాడు. కొంచెం అక్కడ ఆ ప్లేస్లో కొంచెం స్లో డౌన్ అయింది. తర్వాత ధ్రువ్ జురెల్ మళ్ళీ లాగాడు, మొమెంట్ భలే చేంజ్ చేశాడు అసలు. నేను అయిపోయింది, నేను నాకు
నాకు మైండ్ పోతుంది, లిటరల్గా మైండ్ పోతుంది నాకు.
అరే
11 1-2 రన్స్తో ఓడిపోతే అది ఒకే, 11 రన్స్ తేడా ఓడిపోయారు, వన్ సైడ్ మ్యాచ్ అయిపోయి.
అవును అవును, అది
లిటరల్గా నేను చూసేటప్పుడు మ్యాచ్ వన్ సైడ్ అయిపోయింది, నేను పడుకున్నాను నేను. ఎందుకంటే గెలిచాం కదా, 42-42 సమయం అయిపోయింది, రేపు SRHతో కంబ్యాక్ కొట్టి మెడ పగల కొడదాం అనుకున్నా. ఇడిది
అవన్నీ అవ్వవు క్రాంతి, అవన్నీ అయ్యే పనులు కాదు. కానీ కానీ నేను చెప్పాను చూసావా, ఏం చెప్పాను నేను? Virat Kohli నెంబర్ 1 పర్ఫార్మెన్స్ చేస్తాడని చెప్పన్నా. హైయెస్ట్ స్కోరు టెఫై 150+ స్ట్రైక్ రేట్ టెఫై.
ఈరోజే కొట్టాలి ఆయన.
కొడతాడు మరి, హ్యూమిలేట్ చేసిన ప్రతిసారి కొడతాడు. నువ్వు నిన్న హద్దులు దాటి మాట్లాడావు నువ్వు, స్ట్రైక్ రేట్ అది ఇది అని చెప్పేసి అని. 166 పెట్టాడు.
మరి దరిద్రం దరిద్రం అంతే.
నువ్వు చాలా హద్దులు దాటుతున్నావు క్రాంతి, నువ్వు ఫ్యాన్స్ని ఇది చేస్తా హద్దులు దాటుతున్నావు నువ్వు, చూసుకో మనుషులు కనపడకుండా అయిపోతుంది, మళ్ళీ గబక్కన తేడాలు వచ్చేస్తాయి.
వీడు చూసారా, బెదిరింపులు వస్తున్నాయి నాకు, డెత్ థ్రెట్స్ వస్తున్నాయి నాకు.
ఆహా, థ్రెట్స్ కాదు,
లైవ్లో ఈడేస్తున్నాడు, కామెంట్స్లో కూడా కొంతమంది అంటున్నారు డెత్ థ్రెట్స్ వస్తున్నాయి చూడండి, గమనించండి. అది నేను చెప్పాలనుకుంటా, పక్కనే ఉండి డెత్ థ్రెట్స్ ఇస్తున్నాడు, కామెంట్స్లో కూడా ఈయన చూసి రెచ్చిపోతున్నారు.
లేదు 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 లేదు
వీడు పర్సనల్ గ్రజ్తో ఉందండి వీడికి.
లేదు లేదు కాదు, అట్టేం లేదు. కానీ ఇదిగో చూడు, చక్కటి బ్యాటింగ్ ప్రదర్శన ఓపెన్ నుంచి. ఫిల్ సాల్ట్ ఎందుకో మరి ఈ రోజు చాలా చిన్నగా ఆడాడు. అంటే కోహ్లీ కొంచెం స్పీడప్ చేశాడు, అందుకని చెప్పేసి ఈసారి తన యాంకర్ రోల్ తీసుకొని మనోడిని హిట్టింగ్ చేయమని చెప్పేసి అన్నాడు. తర్వాత పడికలు వచ్చి ఆడాడయ్యా, తడికల పగల కొట్టాడు. మామూలు 50 కొట్టాడు, వెళ్ళిపోయి 50 కొట్టాడు, 27 వాళ్ళకి 50 తన కాంట్రిబ్యూషన్ ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. మా వాడు టిమ్ దావిద్ రన్అట్ అవ్వకుండా ఉన్నట్టయితే చెప్తున్నాను కదా, ఇంకొంచెం ఎక్స్ట్రా వచ్చిండేది, ఇంకొంచెం ఎక్స్ట్రా రన్స్. పట్టిదారు స్టార్టింగ్లో పోవటం అది. కానీ ఇదిగో జితేష్ శర్మ చూసావా, 10 బాళ్ళకి 20, 200 స్ట్రైక్ రేటు.
వాళ్ళు కొట్టారులే ఈడ మా చూడు యశస్వి జైషు.
విషయం ఇచ్చారా మామూలు. ఇది వద్దు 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 విషయం చెప్తున్నాడు. ఇది 180 పిచ్, యాక్చువల్గా 180 పిచ్, ఇది హై స్కోరింగ్ పిచ్ ఇది కదా, 180 పిచ్.
అవునులే అవునులే, హౌస్ స్కోరింగ్ పిచ్చి కాదు.
25 రన్స్ ఎక్స్ట్రా పెట్టి, 25 రన్స్ ఎక్స్ట్రా పెట్టి RCB వాళ్ళు మ్యాచ్ గెలిచారు. అది 25 రన్స్ ఎక్స్ట్రా పెట్టారు కాబట్టి RRకి చేసి చేయటం కష్టం అయిపోయింది. అండ్
జైస్వాల్ 19 బాల్కి 49 కొట్టాడు. వైభవ్ సూర్యవంశీ కూడా బాగానే ఆడాడు.
అసలు ఆ వికెట్ చూసావు నువ్వు,
నితీష్ రాణా బాగానే ఆడాడు. చెప్పేది నువ్వు, రియాన్ పరాగ్ బాగా ఆడాడు.
జైస్వాల్ వికెట్ చూసావు నువ్వు, జైస్వాల్ వికెట్ చూసావు నువ్వు.
చూడలా.
ఏంది ఫస్ట్ 4 4 6 మైండ్ పోయింది జాష్కి, మైండ్ పోయింది. వెంటనే మార్చాడు, స్టిక్ మార్చాడు, అటు నుంచి ఇటు వచ్చాడు, వేసాడు, స్లో బౌన్సర్ వేసాడు, ఇట్లా ఆగాడు, రొమారియో క్యాచ్ పెట్టాడు. ఆడ టర్న్ అయింది, ఆడ స్లో డౌన్
అదే 2 4లో 6 కొట్టినప్పుడు సింగిల్ తీసుకోవచ్చు మూసుకొని.
తీసుకోవచ్చు. మనం 49 49 మళ్ళీ.
కుర్ర కుర్ర రక్తం ఏం చేస్తాం, ఉడుకు రక్తం అలా వదిలేసారు.
తర్వాత నితీష్ రాణా వచ్చాడు, నితీష్ రాణా కూడా బాగానే వెళ్ళినాయి. రియాన్ పరాగ్ అయితే ఎడ్జ్ అన్ని గుడ్డెట్లో పోయినాయి ఫోర్లు టపటప టపటప.
కానీ బాగానే ఆడాడు, 22 కొట్టాడు. ధ్రువ్ జురేల్ లాస్ట్లో లాగిచ్చాడు. ఈ హెట్మేయర్ని తీసి పక్కన పడేసేయాలి. ఇంకా హెట్మేయర్ పని అయిపోయింది. హెట్మేయర్ ప్లేస్లో వేరే వాళ్ళని బ్యాటరీ లేరు వీళ్ళకి.
మీరు లేరు పాపం, మీకేం చేస్తారు. శుభ్మన్ దూబే కూడా ఏదో ఒక 6 కొట్టి ఇది చేస్తారు అనుకున్నాడు, కానీ
శుభం లాస్ట్లో ఏదో కొట్టాడు 6, అది కూడా పోయింది. జోఫ్రా ఆర్చర్, అరే ఇప్పుడు ఒకటి చెప్పు, ఇక అది వదిలేసేయి.
ఆర్చర్ అట్లా రాగల అటు ఒకటేట్రా.
ఆర్చరు ఒక బాల్ వేస్ట్ చేశాడు, హసరంగా 2 బాల్ వేస్ట్ చేశాడు, 3. తుషార్ దేశపాండే ఒక బాల్ వేస్ట్ చేశాడు, అంటే 4.
ఒక బాల్
4 బాల్కి 11 రన్స్ కొట్టేయచ్చు.
4 బాల్ 11 రన్స్ కొట్టేవచ్చు అంటే 12 బాళ్ళకు 18 రన్స్ కూడా కొట్టేవచ్చు.
సర్లే పోనీరా, నాకు మైండ్ పని చేయట్లేదు.
ఎందుకు పని చేయదు?
మరి.
మీ వాడు ఈ కుర్రోడు గురించి నేను కొంచెం ఎక్కువ మాట్లాడదాం అనుకున్నా.
క్లోజ్ గేమ్ ఓడిపోతే ఇంకేం చెప్పు.
వైభవ్ సూర్యవంశీ కొడతాడులే ఇంటెంట్ చూసి స్టార్టింగ్ లో 2 సిక్స్లు, అది కూడా భువనేశ్వర్ కుమార్ని 2 సిక్స్లు కొట్టాడు.
అరే నీకు ఒకటి చెప్పనా, మనోడు ఫ్యూచర్లో భయంకరమైన హిట్టర్ అవుతాడు, అది మాత్రం రాసి పెట్టుకు.
అదే అదే
ఎందుకంటే హ్యాజిల్వుడ్ లేదు, బోజిల్వుడ్ లేదు, భువనేశ్వర్ లేదు, ఎవడని చూడటల్లా ఊపుతున్నాడు అంతే.
ఎవడను ఎవడనో ఊపుతున్నాడు అంతే.
అంటే ఏందో ఉడుకు రక్తం నిబ్బా స్టేజ్లో ఉన్నాడు కదా, చూసి ఆడదాం లేదు, బౌలర్ ఎవడని చూడలేదురా, ఊపుతున్నాడు అంతే.
అదే అదే బాల్ బాల్ వస్తుందా దొరికితే కొడేస్తున్నాడు.
ఇదే ఇంటెంట్తో ఉన్నాడంటే మాత్రం RRకి పెద్ద ప్లేయర్ అయిపోతాడు, క్రిస్ గేల్ రేంజ్కి వెళ్ళిపోతాడు.
క్రిస్ గేల్ రేంజ్ అంటే అది రీచ్ అవ్వడం కష్టం కానీ
ఆ రేంజ్ వెళ్ళకపోయినా కానీ మామూలుగా చదువుతాను, అంత ఫియర్లెస్ క్రికెట్ ఆడుతున్నాడు కదా.
ఫియర్లెస్. అవును, భయపడట్లేదు, భయపడట్లేదు, జంకట్లేదు.
హేజిల్వుడ్ అయితే ఎవడైనా కొంచెం జంకుతాడు, మనోడు ఆడదాం.
నెంబర్ 1. అవును,
భువనేశ్వర్ కుమార్ని సిక్స్ కొడితే
సరదాగా వెనక వైపు కొట్టాడు చూసావు చివరికి.
అదే కొట్టాడు, బాగా కొట్టాడు. సర్లే మొత్తానికి మ్యాచ్ దరిద్రం దరిద్రం ఏం చేస్తాం, ఏందో
దరిద్రం ఏం చేస్తావు అంటే రేపు ఇంకో దరిద్రం ఉందిగా నీకు, మెయిన్ దరిద్రం ఉందిగా నీకు,
మాకు ఏ దరిద్రాలేదు, ఒకటి తర్వాత ఒకటి గ్యాప్ ఇయ్యడురా.
భయంకరమైన దరిద్రాలు, భయంకరమైన దరిద్రాలు. csk SRH, SRH తీసుకున్నా ఇదే, csk తీసుకున్నా ఇదే, ఎవరేం చేస్తారో తెలియదు. పోయినసారి csk గెలిచినట్టుంది SRH మీద, గెలిచింది SRH గెలిచింది 2 మ్యాచ్లే.
ఏమోనయ్యా,
ఫస్ట్ మ్యాచ్ అది మొన్న ఇది వాళ్ళ మీద పంజాబ్ మ్యాచ్ చేసింది అంతే, ఆ రెండే గెలిచింది, మిగతా అన్ని ఓడిపోయిన మ్యాచ్లు. అంటే csk తో కూడా ఓడిపోయింది అది SRH. ఇప్పుడు మరి చూసుకొని చూసుకొని నువ్వు సెలెక్ట్ చేసుకో, చూసుకొని సెలెక్ట్ చేసుకో, csk కావాలి SRH చేసుకో,
ఏ చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలంటే ఈ రెండు దరిద్రాల్లో ఏ దరిద్రం కావాలంటే నేనేం చెప్పేది?
అదే చూసుకొని సెలెక్ట్ చేసుకో క్రాంతి.
ఇద్దరు రెండు టేబుల్ లిస్టే ఇద్దరు.
లీస్టే కానీ మ్యాచ్ ఎక్కడ ఇంతకీ అది.
మ్యాచ్ చెన్నైలో జరుగుతుంది. కానీ నేను చెన్నైని తీసుకోను, ఎందుకంటే SRH మేము నమ్మిన బంటు కాబట్టి మేము సచ్చినా చెడినా ఏదైనా కానీ చేసి తీరాల. వాళ్ళేమో ఆడరు, ఆడి సావరు. ఆ టీం ఏందో నాకు అర్థమయ్యే సావదు. ఆ నితీష్ కుమార్ రెడ్డి ఒకడొస్తాడు, పోయినసారి ఒక్కడుగులో కప్పు పోయింది, ఈసారి వైల్డ్ ఫైర్ ఆడ చూపిస్తాడు.
ఆడే పోయాను
ఈడు హాట్ స్టార్ వాడు మనల్ని రెచ్చగొట్టడానికి ఆ యాడు పదే పదే ఆడుతున్నాడు.
రచ్చగొట్టాడు. అదే కదా
వీళ్ళు మనల్ని హ్యూమిలేషన్ చేస్తున్నారని తెలుసు హాట్ స్టార్ వాడికి, కానీ మనం ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉంటామో నితీష్ రెడ్డి వస్తాడు, ఒక్కడుగులో ట్రోఫీ కోల్పోయాం, ఈసారి మా వైల్డ్ ఫైర్ ఆడ చూస్తాడంటే నాకు ఫోన్ పగలగొట్టాలన్నంత కోపం వచ్చిందిరా. ఎందుకంటే ఎందుకు చెప్పనా అదే యాడ్ klassen వచ్చి చెప్పినా కానీ నేను పట్టించుకోను, నితీష్ కుమార్ రెడ్డి వచ్చి చదువుతున్నాడు.
నిన్న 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 SRH మ్యాచ్ తెలుగు వచ్చు కదా అందుకని మనోడికి.
తెలుగు వచ్చి వదిలిపడే డబ్బింగ్ చెప్పి మనోడు ఒక మ్యాచ్, అరే ఒక మ్యాచ్ ఆడాడంట్రా.
లేదు, ప్రామిసింగ్ పర్ఫార్మెన్స్ లేదు,
అది కాదు, ఇప్పుడు వరకు ఎన్ని మ్యాచ్లు ఆడింది SRH?
బాగానే ఆడింది.
8 మ్యాచ్లు ఆడింది.
8.
8 మ్యాచ్లు ఒక్క మ్యాచ్ చూపిరా, ఆడిన మ్యాచ్ ఒకటి చూపి.
లేదు అంటే లేదు
నీకు ఇంకా చూపిస్తాను చూడు నీకు.
నేను నాలో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా బయటికి తీయాలి. ఇదిగో 286 కొట్టిందా ఎవరు?
అవునవును.
SRH. అప్పుడు నితీష్ కుమార్ రెడ్డి 15 బాల్కి 30 కొట్టాడు.
15 బాళ్ళకు 30 కొట్టాడు, ఇంటెంట్ చూపించాడు ఆ ఫ్లో.
అంటే వాళ్ళందరూ కొట్టుతా ఉన్నారు, ఆ కొట్టడంలో కొట్టి పడేసాడు. ఫస్ట్ మ్యాచ్ ఒకటి తీసి పడి, నెక్స్ట్ మ్యాచ్ చూడు 190 కొట్టిన మ్యాచ్ 28 బాల్కి 32.
అవును. నెక్స్ట్ లేదు లేదు లేదు.
ఏది వన్ డే ఆడాడు, అది కూడా తీసి పడి.
స్లో స్లోగా నెక్స్ట్ ఆ డక్అవుట్ అయ్యట్లే గబక్కన వచ్చి ఉన్నట్టంటే ఇది ఉండే.
నెక్స్ట్ చూడు 2 బాల్కి 0. గబక్కనేమవరు. ఇది 120కి ఆల్అవుట్ అయిందంటే ఇదిగో నితీష్ 15 బాల్కి 19.
ఎందుకు ఇప్పుడు పాపం?
ఇక్కడ చూడు 34 బాల్కి 31 అంట. 34 బాల్ ఆడి 31 కొడతారు ఎవరైనా.
అంటే మ్యాచ్ అట్లాంటిది లేవయి.
నువ్వు నోరు మీటోని. ఇది చేసింగ్ అప్పుడు మనోడికి బ్యాటింగ్ రాలేదు మంచి పని.
బ్యాటింగ్ రాలా.
SRH మళ్ళీ ఇక్కడ చూడు 21 బాల్కి 19. చూడు చూడు అంటే నాకు ఫోన్ పగల కొట్టాలని కోపం వస్తుంది.
అదేలే.
6 బాల్కి 2.
అయిపోయింది, ఇలా అయిపోయింది SRH మ్యాచ్లు.
ఫస్ట్ మ్యాచ్ ఒకటే రా, అది కూడా ఇది 262 కొట్టారు కాబట్టి ఆ గుడ్డు అది ఆ గుంపులో గోవింద్ అంటలా ఆ టైప్లో 15 బాల్కి 30 కొట్టాడు. తర్వాత ఏమన్నా కొట్టాడా? మరి నువ్వు హాట్ స్టార్ వాడికి వెళ్ళి అన్నా నేను ఆడతలేదు సరిగ్గా, నాది పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఆ యాడ్ వేయొద్దని చెప్పొద్దా నువ్వు?
అది
అన్నా నాకు ఆ యాడ్ వేయొద్దన్న మాట చెప్పాలి, నువ్వు చెప్పావా? అది తీసేసి వేరే యాడ్ అదేదో ఎంఎస్కే ప్రసాద్ అనో రాంబట్ రైడ్ వస్తుందిగా, ఏది సెలూన్లో కూర్చొని ఏదో మాట్లాడుకుంటా ఉంటారు, అదన్నా ప్లే చేయి.
అది పెట్టచ్చంట. అవునవును, కోల్డ్ కాఫీ హాట్ కాఫీ
నువ్వు కావాలని మా SRH ఫ్యాన్స్ని నువ్వు ఇది రెచ్చగొట్టడానికి కాకపోతే హాట్ స్టార్గా ఎందుకు వేస్తున్నావు నువ్వు?
రెచ్చగొట్టడానికి. మళ్ళీ ఇదేదో అరుణ్ ఐస్ క్రీమ్స్ యాడ్ ఒకటి వేస్తున్నాడు SRH వాళ్ళది. అరుణ్ ఐస్ క్రీమ్ యాడ్ అన్నా ఇంకోటి అది అందరం తీసుకున్నా ఇది వద్దంటారు.
అవన్నీ వేసుకొనిరా. ఇదంత బిల్డప్గా ఉంది బ్యాట్తో మళ్ళీ వైల్డ్ ఫైర్ ఆడు చూపి. ఏందన్నా నితీష్ అన్నా నువ్వు తెలుగుడు అని సపోర్ట్ చేయాల్సి వస్తుంది తప్పితే
లేదు లేదు, న్యాయం ఇదిగో మెయిన్ థింగ్ ఏంటంటే
కనీసం బౌలింగ్ కూడా ఇట్లేదురా నితీష్ రెడ్డికి.
అది ఎన్సీఏ నుంచి మనోడికి రాలేదు, అర్థమవుతుందా? క్లియరెన్స్ రాలేదు. క్లియరెన్స్ వస్తే బౌలింగ్ వేస్తాడు, దానికోసం వెయిటింగ్. అది రాలేదు కాబట్టి ఆగుతున్నాడు అంతే. లేదంటే వచ్చుంటే మనోడు వేసిండేవాడు బౌలింగ్.
మా దరిద్రాలు కూడా మాకే వస్తాయి చూడు.
అదే లేబర్ మెయిన్ అదే నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్ ఆప్షన్ ఉండేది, ఫాస్ట్ బౌలింగ్ 140 వేస్తాడు, 135 140.
ఉంటే మాకు బౌలింగ్ ఆప్షన్ ఉండిద్దిగా. ఏం వేస్తారు?
కానీ అది
ఆ కావ్యమారన్ని చూడలేకపోతున్నాను నేను, ఎంత బాధ వేస్తుంది తెలుసా
అవునవును అది చెప్పాలి. మెయిన్ థింగ్ ఏంటంటే స్టార్టింగ్ బ్యాట్స్మెన్స్ నీకు మెయిన్ SRH కాన్ఫిడెన్స్ ఏంటంటే స్టార్టింగ్ బ్యాట్స్మెన్స్ మంచి స్టార్ట్ ఇస్తే ఆబ్వియస్గా వెనకాల ఉన్న వాళ్ళు ఫ్రీగా కొట్టేస్తారు.
బాబు. స్టార్టింగ్ బ్యాట్స్మెన్స్ స్టార్ట్ ఇచ్చారంటే మ్యాచ్ SRHదే.
అదే అంటున్నాను నేను అనేది.
వాళ్ళిద్దరు ఆడితేనే SRH గెలిచిద్ది.
వాళ్ళిద్దరు ఆడితే కాదు, టాప్ 3లో వాళ్ళు ఒక 10 ఓవర్లు ఆడారంటే, ఒక 10 ఓవర్స్ వాళ్ళు టాప్ 3 ఉన్నారంటే
టాప్ 3లో ఒక ప్లేయర్ని తీసేయి,
అది పెట్టుకు చెప్తా. నేను చెప్తా, నేను క్లియర్ చెప్తా కదా, ఒక ప్లేయర్ని తీసే కదా, ఒక ప్లేయర్ ముంబై
ముంబై ఏజెంట్ని తీసేసాయి నువ్వు. నాకు భలే కోపిస్టోడిని నేను చదువుతున్నా టోనీగా.
భలే కోపిస్తుంది నాకు, బింగిరి లేకపోతే.
చెప్పేది టాప్ 3 చెప్పేది టాప్ 3 ఒక 10 ఓవర్స్ దాకా ఉంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఏంటంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఇప్పుడు నితీష్ రెడ్డి 10 ఓవర్ దాటిన తర్వాత వచ్చాడు అనుకో, మనోడు కాన్ఫిడెంట్ ఉంటుంది, మనోడు బ్యాటింగ్ స్టైల్ ఫ్రీగా ఆడేస్తాడు. ఇప్పుడు ఏంటంటే ముందే 3 ఓవర్లకి 4 ఓవర్లకే 2-3 వికెట్లు పడిపోతుంటే స్లో డౌన్ ఆడాలి, అప్పుడు యాంకర్ ఇన్నింగ్స్ ఆడాలి, గేమ్ని కొంచెం డెప్త్ దాకా తీసుకెళ్ళి కొడదామని చెప్పి చూస్తున్నాడు. ఆ డెప్త్ దగ్గరికి వెళ్ళే లోపు అయిపోతుంది మ్యాచ్, మనోడు కాడ ఇదైపోతుంది. సో బాగా ఏమవుతుందంటే ఒత్తిడి ఎక్కువైపోతుంది నితీష్ కుమార్ రెడ్డికి. మీకు అర్థం కావట్లా, మీరు ఏందో ఏది బట్టి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కోపం వస్తుంది, వైల్డ్ పేరు ఏదైనా అంటున్నారు. కానీ వాస్తవానికైతే అది ముందోళ్ళు కొంచెం ఇది చేస్తే మనోడికి ప్రెషర్ తగ్గిద్ది, తీసుకెళ్తాడు. అట్ట కాకుండా ముందు 3 వికెట్లు పడిపోతే ఆడండ్రా బాబు అంటే అట్ట ఆడతారు. మళ్ళీ klassen కి లాస్ట్లో అవకాశం ఇవ్వాలి, ఇటువైపు పేరేం పేరు మన వర్మకి ఇవ్వాలి అవకాశం. వీళ్ళందరినీ మేనేజ్ చేసుకోవాలంటే ఎట్రా కష్టం క్రాంతి.
అరే నితీష్ కుమార్ రెడ్డి కూడా ఇంత చెప్పడరా నువ్వు చెప్పినంత.
నువ్వు లేదు లేదు తెలుసుకోవాలి. నేను అందరి సైడ్ నుంచి ఆలోచిస్తాను, క్రికెట్ని ఆలోచిస్తాను నేను.
నువ్వు SRH మా టీం రా, నన్ను మాట్లాడినిచ్చుకొనిరా.
SRH మీ టీమే, నువ్వు మాట్లాడు.
నువ్వెందుకు చెప్తున్నావు SRH గురించి?
ఒక ప్లేయర్ కంప్లైంట్ చేస్తానంటే చెప్తాను నన్ను.
నువ్వెందుకు మమ్మల్ని కంఫరెంట్ చేస్తున్నావు?
ఇప్పుడు ఒక ప్లేయర్ అనేవాడికి ఖచ్చితంగా ఎట్టాడాలో తెలుసు, ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందనేది మనం తెలుసుకోవాలి.
రే 7 మ్యాచ్లు ఫెయిల్ అయితే నువ్వు అట్ట మాట్లాడబాక, మేము చాలా ఇదిలో ఉన్నాం.
యాజ్ ఏ క్రికెట్ ఫెయిల్ అవటం కాదు క్రాంతి, అది ఫెయిల్ అవటం కాదు. ఒక్క మ్యాచ్ డక్అవుట్ అయింది మనోడు. ఫెయిల్ అవటం అంటే అది, ఫెయిల్ అవటం అంటే అది ఒక్క మ్యాచ్ డక్అవుట్ అయ్యాడు, ఒక్క మ్యాచ్ సింగిల్ డిజిట్ అంతే, మిగతా మ్యాచ్ అన్ని డబుల్ డిజిట్ ఉన్నాడు.
ఏందిరా నాయన, ఈడేందిరా బాబు సింపుల్గానోడా. IPL T20 గేమ్లో నువ్వు 100కి తక్కువ స్ట్రైక్ రేట్ పెట్టి 30-40 బాల్ మింగుతుంటే ఏందిరా
అరే మీరు ఎంత కొట్టరా, మీరు స్కోర్లు ఎంత కొడతారా, మీరు స్కోర్లు ఎంత కొడుతున్నారా, మీరు మీకు సిగ్గుంది అసలుకి? స్కోర్లు ఎంత కొడుతున్నారు మీరు? ఆ 2 మ్యాచ్లు తప్పించి
అరే అరే SRH గురించి నేను పొగుడుకోవాలి, నేను తిడుతుంటే నువ్వు ఏందిరా అంటే దానికి సమర్థిస్తున్నావు.
సమర్థించడం కాదు, నేను ప్లేయర్ని సమర్థిస్తున్నా,
రే సరే తీసిపడే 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 తీసిపడే.
అది తీసి పడేసేదేముంది,
రేపు SRH గెలవాలి.
గెలవాలి, గెలిస్తేనే నీకు పాయింట్లు కొంచెం ముందే వెళ్తాయి. ఇప్పుడు స్కోర్ ఎంత? 44-40. ఏం చెప్పాను నేను? ఫస్ట్ ఎవడు 50 కొడతాడంటే ఏం చెప్పాను నేను?
50 కొట్టావా? ఇంకా 3 మ్యాచ్లు గెలవాలి నువ్వు.
కొడతా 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 కోటేశ్వరరావు కొడదే పోతుందిలో కొడతా.
5 మ్యాచ్లు గెలుస్తావు చూడు. నువ్వు కొట్టే ముందు నేను కొడతాను రా చూడు, చూస్తా ఉండు, మామూలు కొట్టను.
లేదు లేదు, అరే 5 మ్యాచ్లు అంటున్నావు కదా, సరే సరే నువ్వు ఒక వరకు మచ్చులు ఓపెన్ చేసి చెప్తా, మచ్చులు ఓపెన్ చేసి చెప్తా. నెక్స్ట్ మ్యాచ్ ఎవరెవరు లైన్ చెప్పు, ఇదిగో SRH CSK. రేపు CSK ఓడిపోతే ఓడిపోని నేను కోరుకుంటున్నా, CSK ఓడిపోని నీకు 2 పాయింట్లు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే, kkr పంజాబ్, నాది kkr.
తర్వాత చూడు కోల్కతా పంజాబ్ సరదా కొడతారు, Punjab వాళ్ళు సరదా కొడతారు మిమ్మల్ని ఎంతకే 111కే రిస్ట్రిక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళతో అంటారు మీరు మాటలు.
Okay okay. Mumbai Lucknow.
తర్వాత ముంబై Lucknow, Lucknow సరదాగా గెలిచిద్ది, లేదంటే ముంబై గెలిచింది, సారీ ముంబై గెలిచింది, ఎందుకంటే ముంబై వాళ్ళు ఫామ్లోకి వచ్చారు కాబట్టి ముంబై గెలిచింది, ముంబై తీసుకుంటాను నేను, లక్నో నువ్వు ఇస్తాను.
ఫిక్సింగ్ బాగా చేస్తున్నా.
ఢిల్లీ RCB చూస్తున్నా కదా డామినేషన్, ఇప్పుడు మనం ఇప్పుడు అరే క్రాంతి, పాయింట్స్ టేబుల్ ఒకసారి చూడు, పాయింట్స్ టేబుల్ చూడు.
ఢిల్లీని మించిన డామినేషనా నానా? పాయింట్స్ టేబుల్ ఓపెన్ చేశాను నానా.
rcb ఎక్కడ ఉంది?
rcb third place, DC second ప్లేస్లో ఉంది.
మూడో స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్కి వెళ్తారు తర్వాత, దాన్ని ఇది చేసిన తర్వాత, దాని తర్వాత చూడు.
సరే అయ్యన్నా అనవసరం లేదు కానీ ఈ మ్యాచ్ గురించి
అంటే అయిపోయింది అక్కడే, నేను విన్ అయిపోయినా అక్కడే. 3 పాయింట్లు వచ్చేసినాయి కదా నాకు, ఇక్కడే వచ్చేసినాయి కదా, పంజాబ్ దగ్గర వచ్చేసింది.
మ్యాచ్ గెలిచిన తర్వాత వస్తాయి, నువ్వు చూసుకొని ఇది గెలిచిద్ది కదా అంటున్నావు. సరే ఏదైతే గైస్, ఏదైతే ఇదిగో csk మన టీమే, srh మన టీమే.
అయ్యో నాయన, అవి జరిగాయి అబ్బా.
కాకపోతే ఏంటంటే నాకు ఈ సంవత్సరం csk ఆట తీరు నచ్చల. ఎందుకంటే csk అనేది బ్రాండ్, చెప్పేది నువ్వు, csk అనేది బ్రాండ్.
SRH వచ్చిందా?
అసలు ఎవడైనా అటాకింగ్ క్రికెట్ ఆడుతున్నాడా?
అస్సలు ఆడలేదు, అస్సలు ఇంటెంట్ లేదు.
ఎవడైనా ఆడుతున్నాడు అటాకింగ్ క్రికెట్? అసలు ఒక్కరికి ఇంటెంట్ లేదు, కొడదామనే ఉద్దేశమే లేదు.
లాస్ట్లో వచ్చిన dhoni తప్పించి ఎవడు ఆడట్లేదు చెప్పాలంటే. టు బీ ఫ్రాంక్ మాట్లాడాలంటే కొద్ది dhoni అటు ఇటు ఆడియన్స్ అల్లరిస్తున్నాడు, మిగతా వాళ్ళు పెద్ద విషయం ఏమీ లేదు చెప్పాలంటే, విషయం లేదు.
మనోడు ఆయుష్ మాత్రే బాగానే ఆడాడు ఫస్ట్ మ్యాచ్ మొన్న.
ఆ మాత్రలు గీత్రలు మాత్రలు వేసుకుని వెళ్ళిపోవటం తప్పించి ఏముండదు.
షేక్ రషీద్ మన గుంటూరు అంటగా,
మన గుంటూరు కుర్రోడు రేపు అవకాశం ఇస్తే మనోడు పర్ఫార్మెన్స్ చూడాలని నాకు కూడా ఉంది. షేక్ రషీద్ది, రషీద్ భాయ్ కొట్టు, మీకు మేమున్నాం అండగా. అదొకటే నేను చెప్పాలనుకుంటున్నాను. రచిన్ రవీంద్ర,
రవీంద్ర ఏడ ఆడుతున్నాడు?
రవీంద్ర జడేజా, శివం దూబే,
రెండు విషయం లేని టీంలే అంటే అటు చెప్పకూడదు మనం, కాకపోతే రెండు టేబుల్ లిస్ట్లో ఉన్నాయి కదా.
విజయ్ శంకర్, శామ్ కరణ్,
ఏ రాయితే పుల్లరాలు కొట్టుకోవడానికి మనకి.
dhoni. అరే కానీ క్రాంతి చూసుకుంటే నీకు ఇక్కడ ఏ విషయం లేదులే.
నీకు మా వాళ్ళ గురించి కూడా చెప్పటం ఏం చెప్పాలి నేను?
అరే మీ అరే srh చెప్పుకోవడానికి బాగానే ఉంది. ఒకటే చెప్పు మీ వాళ్ళకి, ఒకటే చెప్పు ఏంటంటే, బాబు మీరు పటపట 300 మనకొద్దు, మనం మ్యాచ్లు గెలవాలి అన్నట్టు ఆడండి. స్లో స్టార్ట్ ఇవ్వండి, స్టడీగా ఆడండి, తర్వాత హిట్టింగ్ చేయండి, మ్యాచ్ని డెప్త్ తీసుకెళ్ళండి. మీరు ఫస్ట్లో వికెట్లు ఇవ్వకండి, పవర్ ప్లేలో మీరు ఉండండి. 40 రన్స్ వచ్చినా 36 రన్స్ వచ్చినా పర్లేదు, పవర్ ప్లేలో మీరు ఉండండి. దాని తర్వాత డెప్త్కి తీసుకెళ్ళండి. చివరిలో klassen చూసుకుంటాడు. అది
అది కాదురా, వాళ్ళందరూ ఎంత చూసినా నాకు బౌలింగ్ ఏ కోసానా కూడా నాకు ఇంట్రెస్ట్ రావట్లా.
చివరిలో klassen చూసుకుంటాడు. జయదేవ్ ఉనత్కడ్ వచ్చాడు కదరా, Pat Cummins, Harshal Patel.
మొన్నటి కదా బొంగేశాడు last match, Pat Cummins కొట్టిస్తున్నాడు. హర్షల్ పటేల్ ఒక్కళ్ళేరా, ఒక్కడే వేస్తుంది బాగా. ఆ జిషన్ అన్సారీ కూడా ఏమేయట్లేదు స్పిన్.
అవును హర్షల్ పటేల్, అన్సారీ, మరి ఇంకా రాహుల్ చహార్కి ఈసారి అవకాశం ఇస్తున్నాడయా,
ఇషాన్ మలింగా అంటావు సావ కొట్టిస్తున్నాడు. రాహుల్ చాహర్ని కుక్కను కొట్టినట్టు కొడతారు, మామూలు కొట్టరు.
అంతే అంటావా?
ఎందుకంటే మామూలుగా వేస్తారు, ముంబై ఇండియన్స్లో బాగా వేస్తాడేమో, వీళ్ళ చేతిలో పడితే అది బౌలింగ్ నాశనం అయిపోయింది, సర్వనాశనం చేస్తారు.
అసలు మామూలుగా srh దీంట్లో బౌలింగ్ కదా.
ఎందుకు చెప్పనా నేను, ఎందుకు చెప్పనా, వీళ్ళు ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడతారు. వీడు Abhishek Sharma, Travis Head, Ishan Kishan, Nitish Kumar, Heinrich Klaasen, వీళ్ళందరూ ప్రాక్టీస్ మ్యాచ్ల్లో 20 ఓవర్లకు 250, 260 కొడతా ఉంటారు. వీళ్ళ బౌలర్ కాన్ఫిడెన్స్ మొత్తం దెబ్బతీసేది వీళ్ళే.
మీద మొత్తం
బౌలర్ కాన్ఫిడెన్స్ మొత్తం వీళ్ళు ప్రాక్టీస్ సెషన్లోనే దెబ్బతీస్తారు. వాళ్ళు ఏంది ఈ అమ్మ ఏందిరా ఎటు కొట్టిన వీళ్ళు కొడుతున్నారు ఏందిరా బాబు, అలాగే సగం కాన్ఫిడెన్స్ ఆడ బాగొడతారు వీళ్ళు.
ఇది కొడుతున్నాడు. ఆ తర్వాత మ్యాచ్లోకి వచ్చిన తర్వాత అది ఒకవేళ ప్రాక్టీస్ సెక్షన్ పెట్టినా కానీ బ్యాటింగ్ లేదు.
వీళ్ళకి ప్రాక్టీస్ సెషన్లో పెట్టకూడదు, సగం కాన్ఫిడెన్స్ ఆడ పెడతారు. ప్రాక్టీస్ కూడా సరిగ్గా చేయరట్లేదంట, పబ్బులకి తిరుగుతున్నారంట అంటున్నారు. తప్పు, ఎందుకంటే అంత ప్రెషర్లో ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు పబ్బులకి క్లబ్బులకి వెళ్ళాలి, లేకపోతే మనిషి అన్నవాడు చచ్చిపోతాడు.
అది పాయింట్.
ప్రాక్టీస్ చేస్తున్నారు మనోళ్ళు ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ బౌలర్స్ నాశనం అయిపోతుంది.
అదే ఇప్పుడు ఏం చేయమంటే ప్రాక్టీస్ బౌలర్లకి సపరేట్గా ఎలకేయకుండా సపరేట్గా ఇచ్చి వేరు వాళ్ళకి అది అవును అంతే.
వీళ్ళకి వేయకూడదు. ఆడ వచ్చేవాళ్ళు ఆడేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వేపియాలి బౌలింగ్, కాన్ఫిడెన్స్ డబల్ అయ్యిద్ది. మనలాంటి వాళ్ళు పిలిపిస్తే కొడుతాం ఓయ్ అంటాం కాబట్టి ఆడి కాన్ఫిడెన్స్ పెరిగిద్ది.
అది అంతే అంతే జరిపోయింది.
అప్పుడు బౌలింగ్ వీళ్ళు సగం కాన్ఫిడెన్స్ దెబ్బతింటానికి వీళ్ళే కారణం.
అది
మొన్న ఇషన్ కిషన్ అంట ఎట్టగొట్టాడు, ఇది ప్రాక్టీస్ మ్యాచ్ అంటే 20 ఓవర్లకు 262 కొట్టారు.
అదే కదా మరి.
ఇషన్ కిషన్ ఒత్తడి కొడుతున్నాడు, మ్యాచ్లో కొట్టరాడు కొట్టడు,
కొట్టకపోయినా కానీ వెళ్ళిపోతున్నాడు మళ్ళీ ఒకటని.
అది అదొకటి తలకాయ నొప్పి. బ్యాట్ దాకా వెళ్ళిపోతున్నాడు, ఆడ మాత్రం తెగ్గొడుతున్నాడు.
అది
వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ప్రాక్టీస్ సెషన్లు వీళ్ళు విడివిడిగా చేపియాలి.
వీళ్ళు బౌలింగ్ ఇప్పకూడదు బ్యాట్స్మెన్ అది విడివిడి.
వీళ్ళు బ్యాట్స్మెన్కి బౌలింగ్ సంబంధం లేకుండా అప్పుడు ఏమన్నా వీళ్ళు బౌలింగ్ ఏమైనా పర్ఫార్మెన్స్ ఇవ్వగలరా అని నేను అనుకుంటున్నా అది.
అవును
కానీ సగం అయిపోయింది కాబట్టి ఇప్పుడు వరుసగా ఇప్పుడు పెట్టే 7 మ్యాచ్లు గెలవాలనుకుంటాగా,
మస్తు గెలుచుకుంటే వెళ్ళాలి, గెలిస్తేనే అవకాశం ఉంటుంది.
ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా అన్ని మ్యాచ్లు గెలవాలి.
అరే మీరు 7 కాదు 6 గెలిస్తే చాలరా.
6 మ్యాచ్లు గెలిస్తే తర్వాత నెట్ రన్ రేటు ఇది వచ్చింది.
సరే మొత్తం మొత్తం గెలుచుకో, మొత్తం గెలుచుకో, మొత్తం గెలుచుకుంటే మీకు అవకాశం ఉంటుంది,
నెట్ రన్ రేటు వరస్ట్లో వరస్ట్గా ఉంది. మనం మొత్తం గెలిస్తే అప్పుడు మనకు అవకాశం ఉండిద్ది.
అవకాశం ఉంటుంది.
అది ఎంత కంబ్యాక్ అంటే అది చాలా ఈ బౌలింగ్తో అది ఇంపాసిబుల్.
అట్లీస్ట్
అది నేను చెబుతున్నా కదా, SRH ప్లే ఆఫ్స్కి వెళ్ళటం చాలా కష్టం, కానీ వెళ్ళాలని కోరుకుంటున్నా. వీడు SRH CSK కావాలి, SRH కావాలి నీకు.
CSK చెప్పావు కదా, నువ్వు SRH తీసుకోలేము మరి, నువ్వు వాడుకోరు కాబట్టి. గాయస్ CSK symbol కొట్టండి, ఎల్లో కలర్ నింపిపోయేలా కొట్టండి, లైక్లు కొట్టండి.
కామెంట్లు చేయమని కూడా అడగండి,
కొట్టమని చెప్పి అడగాలి క్రాంతి, అడగకే ఎట్ అవుతున్నాయి. దయచేసి కొట్టండి గాయస్, మంచిగా ఉంటుంది.
సబ్స్క్రైబ్ మాత్రం అడగబాక.
రేపు ఇది ఉంటుంది, రసవత్తరంగా ఉంటుంది మ్యాచ్, చూడండి, ఎంజాయ్ చేయండి, మంచిగా ఉంటుంది.
డెడ్ రబ్బర్ రేపు.
ఉండండి, బాయ్ బాయ్.